నేను మార్పు లేని దేవుడను గనుక మీరు ఏమైపోలేదంటే లయం కాలేదు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నా మాటలు వింటున్నటువంటి వారలారా, మీకు సెలవిచ్చే మాట ఏమిటంటే, నిన్ను అనేక మంది నాశనం చేయాలనుకున్నారు, భూమి మీద నుంచి నీ పేరే తుడిచివేయాలనుకున్నారు, నీ కుటుంబమే సర్వనాశనం అయిపోవాలనుకున్నారు, అలాగే నీ అడ్రస్ గల్లంతు చేద్దామనుకున్నారు, అలాగే నువ్వు చనిపోయి ఇప్పటికీ అనేక సంవత్సరాలు అయిపోవాల్సిన సమయం దాటింది. ఈ రోజు కూడా నువ్వు ఉన్నావంటే, నువ్వు సజీవుల లెక్కలో ఉన్నావంటే కారణం ఒక్కటే, కారణం ఒక్కటే, ఈ మార్పు లేని దేవుడు నీతో పాటు, నీ సేవతో పాటు, నీ పరిచర్యతో పాటు, నీ మినిస్ట్రీతో పాటు, నీ కుటుంబంతో పాటు ఆయన ఉండబట్టే నువ్వు లయమైపోలేదని పరిశుద్ధాత్మ దేవుడు ఈ పగటి కాలమందు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. లయం కాల, లయం కాల, లయము కాకుండా కాపాడగలిగిన మహాదేవుడే మనం ఆరాధించే దేవుడై ఉన్నాడు. నమ్మేవాళ్ళు బిగ్గరగా చప్పట్లు కొడదాం, మారుమోగాలి. నమ్మేవాళ్ళు మాత్రమే. ఋషబలభ శంధరమణ హల్లెలూయా, హల్లెలూయా. నీ నాశనాన్ని కోరిన వాళ్ళు, నీ చావును కోరిన వాళ్ళు, నీ పతనాన్ని కోరిన వాళ్ళు, నీ అణచివేతను కోరిన వాళ్ళు, నువ్వు నిర్మూలించబడుట చూడాలని కోరుకున్న వాళ్ళు, నువ్వు దిక్కుమాలిన వ్యక్తిగా వీధులంబడి తిరగాలని కోరుకున్న వాళ్ళ కళ్ళ ఎదుట నా దేవుడు నిన్ను నిలబెట్టగలిగిన వాడు, నన్ను నిలబెట్టిన వాడు ఆయన, నిన్ను కూడా నిలబెట్టగలవాడు. ఎందుకంటే ఈ దేవుడు కూడా ఉన్నాడు కాబట్టి, మార్పులేని దేవుడు కూడా ఉన్నాడు కాబట్టి మనం లయం కాలేదు. హల్లెలూయా, హల్లెలూయా. విలాప వాక్యముల గ్రంథం 3వ అధ్యాయం 22వ వచనములో ఇలాగుంది, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. హల్లెలూయా. దేవుని యొక్క వాత్సల్యత, ఈ మా దేవుని యొక్క ప్రేమ, అది ఎడతెగకుండా, అది తెగిపోకుండా అది నిలుస్తుంది కాబట్టి మనము నిర్మూలము కాకుండా సజీవుల లెక్కలో నేడు నిలచి ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సోదరి, ఈ లోకములో ఉన్న నీ భర్త, నీ సోదర భార్య, లేక మీ పిల్లలు, లేక మీ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ ప్రేమ ఒకవేళ ఆగిపోయేదై ఉంటుంది. కానీ ఈ మహాదేవుని యొక్క వాత్సల్యత, ఈయన యొక్క ప్రేమ, అది ఎన్నడెగని ఎడతెగని ప్రేమ, ఎడతెగని ప్రేమ, ఎన్నడెగని మార్పు లేని ప్రేమ. తరాలు మారినా, యుగాలు మారినా మారని మహాదేవుడు ఎడతెగక వాత్సల్యతను చూపిస్తున్నాడు కాబట్టి నిర్మూలం కాలేదంటున్నారు ఇక్కడ.
క్రీస్తు యేసునందు భద్రపరచబడిన వారలారా, నిన్ను నిర్మూలమవ్వటానికి నా దేవుడు సమ్మతించడు. హల్లెలూయా. దేవుడు తన బిడ్డలను అంతము వరకు కాపాడుట గురించే ఈ వాక్యం మనకు రుజువు చేస్తుంది. ఈ దేవుడు ఎవరంటే అప్పుడప్పుడు కాపాడేవాడు కాదు, అంతం వరకు. అందరు చెప్పండి మాట, అంతం వరకు కాపాడే దేవుడు. కొన్ని వేద భాగాలు చెప్తాను, వ్రాసుకోగలిగితే వ్రాసుకోండి, మీ ఆత్మకు క్షేమం. అపోస్తులైన పేతురు వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. అలాగే అపోస్తులైన పౌలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 12 మరియు 14 వచనాలు. అపోస్తులైన పౌలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 12 మరియు 14 వచనములు. యోహాను సువార్త 6వ అధ్యాయం 37 మరియు 40 వచనాలు. యోహాను సువార్త 6వ అధ్యాయం 37 మరియు 40 వచనాలు. అలాగే యోహాను సువార్త 10వ అధ్యాయం 28 నుంచి 30 వరకు ఉన్న వచనాలు. యోహాను సువార్త 10వ అధ్యాయము 28 నుంచి 30 వరకు ఉన్న వచనాలు. విశ్వసించు వారి యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యమును బట్టి పరిశుద్ధులు భద్రపరచబడుచున్నారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన యందు ఎవరైతే విశ్వాసముంచుతున్నారో ఆ విశ్వసించుచున్న వారి యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యమును బట్టి పరిశుద్ధులు భద్రపరచబడుచున్నారు. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 8వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం. అలాగే అపోస్తులైన పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం. ఈ భాగాలన్నీ మనం గమనించినట్లయితే ఒక క్రైస్తవ బిడ్డ భద్రతను గురించిన విషయాలు మనం చాలా తేట తెల్లంగా ఆ భాగంలో చూడగలుగుతున్నాం. ఇకపోతే ఈ యూదా పత్రిక మనం నేర్చుకుంటూ ఉన్నప్పుడు త్రివిధమైనటువంటి భద్రతలను గురించి వ్రాయబడింది. మూడు రకాల భద్రతలను గురించి ఈ భాగంలో వ్రాయబడింది. మొదటిగా 6వ వచనం మనం గమనిస్తే, యూదా పత్రిక 6వ వచనంలో తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడచిన దేవదూతలను తీర్పు కొరకై దేవుడు భద్రము చేసి ఉన్నాడు. ప్రధానత్వము నిలుపుకొననటువంటి దేవదూతలకు తీర్పు దేవుడు తీర్చబోతున్నాడు. వారిని ఏం చేశాడంటే, తమ నివాస స్థలము విడిచినటువంటి వారి కొరకు ఆయన తీర్పు కొరకై వాళ్ళను భద్రంగా అట్టిపెట్టాడట. ఒకరోజు తీర్పు తీర్చబోతున్నాడట. రెండవ విషయము 21వ వచనంలో కనబడుతుంది. 21వ వచనంలో పరిశుద్ధులు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు తమ్మును తాము కాచుకొని ఉన్నారు, లేక భద్రము చేసుకొని ఉన్నారు. పరిశుద్ధులు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు తమ్మును తాము ఏం చేశారంటే కాచుకున్నారు, లేదంటే భద్రం చేసుకున్నారు. మూడవ విషయం మనకు 24వ వచనంలో కనబడుతుంది. మూడవదిగా 24వ వచనం అదేమిటంటే, పరిశుద్ధులను యేసుక్రీస్తు కొరకై దేవుడు కాపాడుచున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధులను యేసుక్రీస్తు కొరకై దేవుడు ఏం చేస్తున్నాడంటే కాపాడుతూ ఉన్నాడనమాట. హల్లెలూయా. లేకపోతే రక్షించబడిన దైవ బిడ్డలందరూ క్రీస్తు యేసు కొరకై భద్రపరచబడిన వారై ఉన్నారు. హల్లెలూయా. ఎంత శుభవార్త అండి ఇది. ఆయన యందు విశ్వాసముంచిన వారందరూ ప్రభువైన యేసుక్రీస్తు కొరకై వాళ్ళు భద్రపరచబడిన వారై ఉన్నారు. వారి భవిష్యత్తు యొక్క భద్రతయే యూదా పత్రికలో ఒక ప్రధాన అంశంగా కూడా మనం చూడగలుగుతూ ఉన్నామన్నమాట. క్రీస్తును జీవితంలో రక్షకునిగా మనం అంగీకరించినందువలన క్రీస్తునందు మనము, మన యందు క్రీస్తు కలసిపోవటం జరిగిందనమాట. అంటే ఇనుము అగ్నిలో, అగ్ని ఇనుములో ఏ రీతిగా కలిసిపోయినట్టు ఉంటుందో, క్రీస్తు యేసునందున్న వారు క్రీస్తులో వారు మమేకమయ్యారు. క్రీస్తు యేసునందున్న వారిలో ఆయన మమేకమై ఉన్నాడు. ఆ రీతిగా ఉభయులు ఏకమైపోయి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ బంధం విడదీయరానిది. ఈ ప్రపంచముల బంధాలు బాంధవ్యాలన్నీ విడదీయబడుతుండగా క్రీస్తుతో ఉన్న బంధం విడదీయరానిది. అందుకే అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ అంటాడు కదా, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎవడు ఎడబాపగలడు? కరువైన, ఖడ్గమైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన, హింస అయినా, ఎత్తైన, లోతైన, వస్త్రహీనతైన ఏదైనా కానివ్వండి, క్రీస్తు ప్రేమ నుంచి నన్ను ఎవడు విడదీయలేడు, ఎవడు ఎడబాపలేడు. నేను క్రీస్తులో, క్రీస్తు నాలో ఉభయల మమేకమైపోయి ఉన్నాం. హల్లెలూయా. తత్ఫలితముగా మన యొక్క శిక్షావిధి తొలగించబడినదని మాత్రమే గాక మన అపజయ జీవితము కూడా ముగించబడి ఉంది. దేవునికి స్తోత్రం. క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షావిధియు లేదు. మనపై శిక్ష ఉన్నింది. పాపము వలన వచ్చు జీతము మరణము. అలాగే మనము క్రీస్తు యేసుకు దూరస్తులుగా ఉన్నప్పుడు యేసు రక్తము ప్రతి పాపమును కడిగి పవిత్రపరచినందున ఈ రోజు మనము ఆ శిక్షా విధి నుంచి తప్పించుకొని ఉన్నాం. అది మాత్రమే కాకుండా మన జీవితంలో అపజయ జీవితము కూడా ఏమైందంటే అది ముగించబడి ఉంది. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారు దీన్ని? నువ్వు ఓడిపోయిన వ్యక్తివి కాదు, నువ్వు గెలిచే వ్యక్తివి. నీ అపజయ జీవితం ముగించబడింది. నా వల్ల కాదని అనుకోవద్దు, నా జీవితం అయిపోయిందని అనుకోవద్దు, నా బ్రతుకు ఇంతే అని అనుకోవద్దు. అపజయ జీవితం ముగించబడింది. క్రీస్తు యేసు నందు ఉన్న వారికి శ్రేష్టమైన విజయవంతమైన జీవితం ఆయన వాగ్దానము చేసి ఉన్నాడు. ఆ జీవితాన్ని పొందుకోండి. దేవుడు మిమ్మల్ని బహుగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రభువా, ఒక శ్రేష్టమైన జీవితం నీ బిడ్డలకు దయచేయండి. అలాగే క్రీస్తు యేసునందు భద్రపరచబడి ఉన్నామనే దివ్యమైన సత్యం బిడ్డలు గ్రహించదురుగాక. యేసు దివ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మీకు జయ జీవితం దయచేయునుగాక.
యేసుని సైనికులారా, విజయ జెండ పైకెత్తుమా. యేసుని సైనికులారా, విజయ జెండ పైకెత్తుమా.
ధైర్యముతో పోరాడుడి, యేసు సేవ చేయుడి, విజయగాన.
మీ ప్రార్థన అవసరతలకై మమ్మలను సంప్రదించవలసిన మా చిరునామా: పాస్టర్ పి t varghese, ప్రేమ సువార్త ప్రార్థనా మందిరం, Bhanunagar, Vijayawada. Phone number 08662537922. Cell numbers 9492883377 మరియు 9493883377.